Chapter 2. మీ జీవితాన్ని మీ అదుపులో ఉంచుకోండి. మనిషి సామాన్యంగా తనకి పుట్టుకతో అబ్బిన గుణాలకి చాలా తక్కువ ప్రాముఖ్యం ఇవ్వాలి. తనని తాను ఎలా మలుచుకుంటాడో మనిషి అలాగే తయారవుతాడు. Alexander Graham Bell. నాకు 20 ఏళ్ళు ఉన్నప్పుడు నా దగ్గర డబ్బు లేక ఒకే ఒక గది ఉన్న అపార్ట్మెంట్లో ఉండేవాడిని. అప్పుడు మంచి చలికాలం. పగలంతా ఒక భవన నిర్మాణం జరుగుతున్న చోట పనిచేసేవాడిని. సాయంకాలాలు అపార్ట్మెంట్లోంచి బయటికెళ్లేందుకు నోచుకోలేక లోపలే ఉండేవాడిని. లోపల కనీసం వెచ్చగా ఉండేది. అందుచేత ఆలోచించడానికి నాకు చాలా తీరిక దొరికేది. ఒకరోజు రాత్రి నేను నా వంటింట్లోని చిన్న బల్ల దగ్గర కూర్చుని ఉండగా నాకు మెరుపులాంటి ఆలోచన ఒకటి వచ్చింది. అది నా జీవితాన్నే మార్చేసింది. ఇక మీదట నా జీవితంలో జరిగిపోయే విషయాలన్నిటికీ నేనే బాధ్యుడిననే విషయం హఠాత్తుగా నాకు తట్టింది. ఎవరూ నాకు సాయం చేయబోవటం లేదు. ఎవరూ నన్ను కాపాడేందుకు రాబోవటం లేదు. నేను ఇంటికి కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నాను. మళ్ళీ ఇప్పట్లో ఇంటికి వెళ్లే ఉద్దేశం ఏ కోసానా నాకు లేదు. ఆ సమయంలో నాకు స్పష్టంగా అర్థమైంది ఒకటే, నా జీవితంలో ఏదైనా మార్పు అంటూ జరిగితే అది నాతోనే ప్రారంభమవ్వాలి. నేను మారకపోతే ఇంకేదీ మారదు. నేనే బాధ్యుణ్ణి. ఒక గొప్ప ఆవిష్కారం. ఆ క్షణం నాకు ఇంకా గుర్తుంది. మొదటిసారి పారాషూట్ సాయంతో దూకినట్టు ఒక పక్క భయం, మరో పక్క ఉల్లాసం. నేను అలా జీవితం అంచున నిలబడ్డాను. దూకేయాలని నిశ్చయించుకున్నాను. ఆ క్షణం నుంచి నా జీవితం నా ఆధీనంలోనే ఉందని అంగీకరించాను. నా పరిస్థితిలో మార్పు రావాలి అంటే నేను మారాలి. అంతా నా చేతుల్లోనే ఉంది. మీ జీవితానికి మీరే పూర్తి బాధ్యత వహించడానికి అంగీకరించినప్పుడు మీరు ఒక బ్రహ్మాండమైన అడుగు ముందుకు వేసి బాల్యం నుంచి యుక్త వయసులోకి చేరుకుంటారని ఆ తర్వాత నేను నేర్చుకున్నాను. చాలా మంది ఇలా చేయకపోవటం విచారించవలసిన విషయం. ఇంకా తమకి ఏనాడో కలిగిన బాధాకరమైన అనుభవాలని నెమరవేసుకుంటూ, సనుక్కుంటూ, గొనుక్కుంటూ వాటికి ఇంకెవరో బాధ్యులని వాళ్ళ మీద నింద మోపుతూ బతికే 40-50 ఏళ్ల వాళ్ళని ఎందరినో నేను చూశాను. చాలా మంది ఎప్పుడో తమ తల్లిదండ్రుల్లో ఒకరు చేసిన పనికో చెయ్యని పనికో 20, 30, 40 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళ మీద కోపం చూపిస్తారు. వాళ్ళు గతానికి బందీలైపోయి దాని నుంచి విడిపించుకోలేకపోతున్నారు. మీకు అన్నిటికన్నా పెద్ద శత్రువులు. విజయానికి ఆనందానికి అన్నిటికన్నా పెద్ద శత్రువులు అన్ని రకాలైన వ్యతిరేకతతో నిండిన భావాలు. అవి మిమ్మల్ని కదలకుండా పట్టి ఉంచుతాయి. మీకు అలసట కలుగజేస్తాయి. జీవితంలోని ఆనందానంతా పోగొడతాయి. సృష్టి ప్రారంభం నుంచి వ్యతిరేక భావాలు వ్యక్తులకి, సమాజాలకి చరిత్రలోని అన్ని మహమ్మారుల కన్నా ఎక్కువ హాని కలిగించాయి. మీకున్న అతి ముఖ్యమైన లక్ష్యాల్లో ఒకటి అంటే మీరు నిజంగా ఆనందాన్ని, విజయాన్ని కోరుకున్నట్టయితే వ్యతిరేక భావాలని వదిలించుకోవటం. ఎలా చేయాలో నేర్చుకుంటే అదృష్టవశాత్తు మీరు పని చేయగలుగుతారు.
భయం, మనను చూసి మనం జాలిపడటం, ఈర్ష్య, అసూయ, ఆత్మన్యూన్యతాభావం, చివరిగా కోపం అనే వ్యతిరేక భావాలు సామాన్యంగా 4 కారణాల వల్ల కలుగుతాయి. ఈ నాలుగిటిని గుర్తించి మీ ఆలోచన నుంచి తొలగించుకున్నారు అంటే మీలో తలెత్తే వ్యతిరేక భావాలు వాటంతటవే ఆగిపోతాయి. అవి ఆగిపోగానే ప్రేమ, శాంతి, సంతోషం, ఉత్సాహం లాంటి సానుకూలమైన భావాలు వాటి స్థానాన్ని వచ్చి ఆక్రమిస్తాయి. మీ జీవితం పూర్తిగా మారి మెరుగవుతుంది. ఒక్కోసారి కొన్ని నిమిషాల్లో, ఇంకా మాట్లాడితే సెకండ్లలో ఈ మార్పు జరుగుతుంది. సమర్థించుకోవటం మానండి. వ్యతిరేకమైన భావాలకి గల 4 మూల కారణాలలో మొదటిది సమర్థించుకోవటం. ఏదో ఒక కారణానికి బాధపడటానికో, కోపం తెప్పించుకోవటానికో మీకు హక్కుందని మిమ్మల్ని మీరు సమర్థించుకున్నంతకాలం మీరు వ్యతిరేక భావాలను కలిగి ఉండొచ్చు. అందుకే కోపంగా ఉండేవాళ్ళు తమ వ్యతిరేక భావాల గురించి ఎప్పుడూ సంజాయిషి ఇచ్చుకుంటూ వివరిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ మీ వ్యతిరేక ధోరణిని మీరు సమర్థించుకోలేకపోతే మీరు కోపంగా ఉండలేరు. ఉదాహరణకి ఒక కంపెనీలో అమ్మకాలు తగ్గిపోయి ఆర్థిక పరిస్థితి మారటం వల్ల ఒక వ్యక్తిని ఉద్యోగంలోంచి తీసేశారు. అయినప్పటికీ అతనికి బాస్ తీసుకున్న నిర్ణయం కోపం తెప్పించింది. తన కోపాన్ని సమర్థించుకోవటానికి తనని ఉద్యోగంలోంచి తీసేయటం ఎందుకు తప్పో దానికి గల కారణాలన్నింటినీ ఏకరువు పెట్టాడు. అతను ఎంత ఆవేశానికి గురయ్యాడు అంటే చివరికి బాస్ మీద దావా వేసేందుకు, పగ తీర్చుకునేందుకు కూడా సిద్ధపడ్డాడు. తన బాస్ గురించి, కంపెనీ గురించి అతను అలా తన వ్యతిరేక భావాలను సమర్థించుకున్నంతకాలం అవి అతన్ని అదుపులో పెట్టి అతని జీవితాన్ని, ఆలోచనలని దాదాపు చాలా భాగం ఆక్రమించేస్తాయి. కానీ అతను సరే, నన్ను ఉద్యోగంలోంచి తీసేశారు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, ఇది వ్యక్తిగతమైనదా కాదు, ఉద్యోగాలు అలా అందరికీ ఊడుతూనే ఉంటాయి, నేను నా సమయాన్ని మరో ఉద్యోగం వెతుక్కునేందుకు వెచ్చించాలి అని అన్న వెంటనే అతనిలోని వ్యతిరేక భావాలు మాయమైపోతాయి. అతను శాంతంగా, స్పష్టంగా ఆలోచించగలుగుతాడు. మళ్ళీ ఉద్యోగంలో చేరే ప్రయత్నాల గురించి, తన లక్ష్యాల గురించి దృష్టి కేంద్రీకరిస్తాడు. సమర్థించుకోవటం మానేయగానే అతను మరింత సానుకూలమైన మనిషిగా మారి ప్రయత్నాన్ని ప్రారంభిస్తాడు. తర్కించి సాకులు చెప్పటానికి ఒప్పుకోకండి. వ్యతిరేక భావాలకు రెండో కారణం తర్కించడం. తర్కించినప్పుడు మీరు సమాజం ఒప్పుకొని ఒక విషయాన్ని ఒప్పించేందుకు, ఒక సంజాయిషి ఇచ్చుకునేందుకు ప్రయత్నిస్తారు. మీరు ఒక పాడు పని చేసి బాధపడుతూ దాన్ని మంచి పనిగా అందరికీ చూపించేందుకు సంజాయిషి ఇచ్చుకుంటూ తర్కిస్తారు. మీరు చేసిన పనులని సంజాయిషి సృష్టించడంతో అవి మంచివని అనిపించేటట్టు చేస్తారు. కానీ జరిగిన దానిలో మీ చేయి కూడా ఉందని మీకు బాగా తెలుసు. మీ ప్రవర్తన సరిగ్గానే ఆమోదయోగ్యంగానే ఉందని వివరిస్తూ ఎన్నో క్లిష్టమైన ప్రయత్నాలు చేసే మీరే రైట్ అని నిరూపించే ప్రయత్నం చేస్తారు. ఇలా చేయటం వల్ల మీలోని వ్యతిరేక భావాలు జీవించే ఉంటాయి. తర్కించడానికి, సమర్థించుకోవటానికి మీ సమస్యకి ఎవరో కారణం నిరూపించడం ఎప్పుడూ అవసరమవుతుంది. మిమ్మల్ని మీరు ఒక బాధితుడి పాత్రలో ప్రదర్శించి అవతలి వ్యక్తి లేక సంస్థని చెడ్డవాడుగాను అణిచివేసేవాడుగాను చూపిస్తారు.
ఇతరుల అభిప్రాయాలకి తలవంచకండి. వ్యతిరేక భావాలకి మూడో కారణం ఇతరులు మీ పట్ల ప్రవర్తించే తీరుకి మరీ సున్నితంగా స్పందించటం, దాని గురించి మరీ ఎక్కువగా పట్టించుకోవటం. కొంతమందికి తమ పూర్తి వ్యక్తిత్వం ఇతరులు తమను గురించి ఏమనుకుంటున్నారు, తమతో ఎలా మాట్లాడుతున్నారు, తమ గురించి అవతల వాళ్ళకి ఏమని చెప్తున్నారు, చివరికి తమ వైపు ఎలా చూస్తున్నారు అనే వాటి మీద ఆధారపడి ఉంటుంది. అవతలి వాళ్ళ కళ్ళతో తమని తాము చూసుకుంటారన్నమాట. వాళ్ళకి అసలు వ్యక్తిగతమైన విలువ గాని సొంత వ్యక్తిత్వం గాని ఉండవు, అవతలి వాళ్ళ అభిప్రాయాలు తప్ప. ఇక ఆ అభిప్రాయాలు ఏ కారణం చేతైనా వ్యతిరేకమైనవని తెలిసినా లేదా వీళ్ళే ఊహించేసుకున్న దెబ్బతిన్న వ్యక్తి వెంటనే కోపానికి, అవమానానికి గురై సిగ్గుపడుతూ ఆత్మన్యూన్యతాభావం, తనపై తనకే జాలి, నిరాశకి గురై చివరికి కుంగిపోతాడు. ఇది గమనిస్తే మనం చేసే పనులు దాదాపు అన్ని ఇతరుల గౌరవాన్ని పొందేందుకు లేదా కనీసం దాన్ని పోగొట్టుకోకుండా ఉండేందుకేనని మనస్తత్వ శాస్త్రవేత్తలు ఎందుకంటారో అర్థమవుతుంది. ఇంకెవరూ బాధ్యులు కాదని తెలుసుకోండి. వ్యతిరేక భావాలకి నాలుగో కారణం అన్నిటికన్నా ఘోరమైనది, నిందించటం. నా సెమినార్లలో నేను వ్యతిరేక భావాల వృక్షాన్ని గీసినప్పుడు మన సమస్యలకి అవతల వాళ్ళని నిందించే ధోరణికి దాన్ని కాండాన్ని ఉదాహరణగా చూపిస్తారు. ఒకసారి చెట్టు కాండాన్ని నరికేస్తే చెట్టుకున్న పళ్ళన్నీ, అంటే మిగతా అన్ని వ్యతిరేక భావాలు వెంటనే వాడిపోతాయి. గోడలోకి దూర్చిన ప్లగ్ని లాగేయగానే క్రిస్మస్ ట్రీకి అలంకరించిన దీపాలని ఎలా ఆరిపోతాయో అదేవిధంగా. బాధ్యతే దీనికి విరుగుడు. అన్ని రకాల వ్యతిరేక భావాలకి విరుగుడు మీకున్న పరిస్థితికి పూర్తి బాధ్యత మీదేనని ఒప్పుకోవటం. నేనే బాధ్యుణ్ణి అన్నాక ఇక మీలో కోపం ఉండే అవకాశమే లేదు. బాధ్యత తీసుకోగానే మీలో ఉన్న వ్యతిరేక భావాలు పట్టుకుని తెగిపోతాయి, షార్ట్ సర్క్యూట్ అయినట్టు. నేనే బాధ్యుణ్ణి అనే సరళమైన కానీ ఎంతో శక్తివంతమైన ధృవీకరణని వ్యతిరేక భావాలని క్షణాల్లో పోగొట్టే దాని సామర్థ్యాన్ని కనుక్కోవటం నా జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పింది. ఆ తర్వాత నా వందలాది వేలాది విద్యార్థుల జీవితాలను కూడా అదే విధంగా మార్చేసింది. ఒక్కసారి ఊహించండి, నేనే బాధ్యుణ్ణి అనే ఒక్క మాటతో మీరు మీలోని వ్యతిరేక భావాలను వదిలించుకుని జీవితాన్ని మీ ఆధీనంలో ఉంచుకోగలుగుతారు. వ్యతిరేక భావాలను వదిలించుకున్నప్పుడే మీ జీవితంలోని ప్రతి విషయంలోనూ మీరు లక్ష్యాలను సాధించగలుగుతారు. మానసికంగాను భావాత్మకంగాను మీరు స్వతంత్రులు అయినప్పుడే మీలోని శక్తిని, ఉత్సాహాన్ని ముందుకు పోయేటట్టు దిశానిర్దేశం చేయగలుగుతారు. ఒక వ్యక్తిగా పూర్తి బాధ్యత స్వీకరిస్తే తప్ప ప్రగతి సాధించడం సాధ్యం కాదు. కానీ మీ జీవితానికి మీదే బాధ్యత అని ఒప్పుకున్నప్పుడు మీరు ఏవైనా అవ్వగలరు, చేయగలరు, పొందగలరు. ఎదుటి వారిని నిందించటం మానండి. ఇక నుంచి ఎవరిని దేనికి నిందించకండి. గతంలో జరిగిన దానికి, వర్తమానంలో జరుగుతున్న దానికి, ఇక మీదట జరగబోయేదానికి. ఎలీనియర్ రూజ్వెల్ట్ అన్నట్లు మీ అనుమతి లేకుండా ఎవరూ మీకు ఆత్మన్యూన్యత కలిగించలేరు. బడ్డీ హ్యాకెట్ అనే హాస్య నటుడు ఒకసారి ఇలా అన్నాడు, నేను ఎప్పుడూ అవతల వారి మీద పగబోనను. మీరు అలా పగతో రగిలిపోతుంటే వాళ్ళు హాయిగా నాట్యం చేస్తూ ఉంటారు.
ఈ క్షణం నుంచే సాకులు చెప్పటం గాని మీ ప్రవర్తనను సమర్థించుకోవటం గాని మానేయండి. ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించండి అనండి. ఆ తర్వాత ఆ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నంలో పడండి. ఎదుటి వారిని నిందించటము, సాకులు చెప్పటమో చేసిన ప్రతిసారి మీలోని శక్తిని కోల్పోయినట్టే. మీరు బలహీనంగా తయారై కుంచించుకుపోతారు. మనసులో కోపము, వ్యతిరేక భావాలు తలెత్తుతాయి. అలా చేయటానికి ఒప్పుకోకండి. మీ భావాలని అదుపులో ఉంచుకోండి. మీ మనసుని సానుకూలంగా ఉంచుకునేందుకు విమర్శించటం మానండి. ఫిర్యాదులు, ఇతరులను గర్హించటం వదిలేయండి. ఎవరో ఒకరిని మీరు విమర్శించినప్పుడల్లా, ఇష్టం లేని దాన్ని గర్హించినప్పుడల్లా మీలో వ్యతిరేక భావనలని, కోపాన్ని ప్రేరేపిస్తారు. దానివల్ల బాధపడేది మీరే. మీ వ్యతిరేక అవతలి వ్యక్తి మీద ఎంత మాత్రం ప్రభావం చూపించదు. ఒకరి మీద కోపంగా ఉండటం అంటే మీ భావాలని అతని ఆధీనం చేయటమే. ఒక్కోసారి మీ జీవితం మొత్తం ఎక్కడో దూరాన ఉండే ఆ వ్యక్తి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇది చాలా బుద్ధి లేనితనం. గ్యారీ జువాక్ తన పుస్తకం సీట్ ఆఫ్ the సోల్లో రాసిన వాక్యాలు గుర్తుంచుకోండి. సానుకూల భావాలు శక్తిని కలుగజేస్తాయి, వ్యతిరేక భావాలు శక్తిని హరిస్తాయి. ఆనందం, ఉత్సాహం, ప్రేమ లాంటి సానుకూల భావాలు మీకు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని కలుగజేస్తాయి. కోప, బాధ, నింద లాంటి వ్యతిరేక భావాలు మిమ్మల్ని బలహీనపరిచి విరోధాన్ని, చికాకుని కలిగించి మీ చుట్టూ ఉండే వాళ్ళకి మీ పట్ల అయిష్టతని కలిగిస్తాయి. ఒకసారి మీ పట్ల, మీ పరిస్థితి పట్ల, ఇంకా మీ జీవితంలో జరిగే అన్ని సంఘటనలకి మీరు పూర్తి బాధ్యతని స్వీకరించాక మీరు ఆత్మవిశ్వాసంతో మీ పనిని ప్రారంభించి మీ జీవితాన్ని మీకు ఇష్టం వచ్చినట్లు మలుచుకోవచ్చు. మీ విధికి మీరే నిర్ణాయకులుగా, మీ ఆత్మకి మీరే దిశానిర్దేశకుడుగా తయారవ్వచ్చు. Hello mister president. కొన్నేళ్ల క్రితం న్యూయార్క్లో జరిగిన అధ్యయనంలో పరిశోధకులు ఒక విషయం కనుక్కున్నారు. ప్రతి రంగంలోనూ మొదటి స్థానాల్లో ఉన్న 3% వాళ్ళు ఆ రంగంలో ఉండే మామూలు ఉద్యోగుల కన్నా భిన్నమైన వైఖరి కలిగి ఉంటారు. ఆ వైఖరి తాము పనిచేస్తున్నంతకాలం వాళ్ళ స్వయం ఉపాధి కలిగి ఉన్నట్లే భావిస్తారు. వాళ్ళకి అందే చెక్కులని ఇంకెవరో సంతకం చేసి ఇస్తారనేది వాళ్ళకి అప్రస్తుతం. తాము పనిచేసే కంపెనీల బాధ్యత తమదే అని, వ్యక్తిగతంగా తామే ఆ కంపెనీలకి యజమానులు అని అనుకునేటట్లుగా ఉంటుంది వాళ్ళ ధోరణి. మీరు కూడా ఆ పనే చెయ్యాలి. ఈ క్షణం నుంచే మీరు పనిచేసే వ్యక్తిగత సేవల సంస్థకి మీరే అధ్యక్షులను ఊహించుకోండి. మీరు మీకోసమే పనిచేస్తున్నారని అనుకోండి. మీ జీవితం మొత్తానికి, మీ వృత్తికి మీదే బాధ్యత అని భావించండి. మీరు ఒక పని చేయటం వల్ల, చేయలేకపోవటం వల్ల ఇవాళ మీరు ఈ స్థితిలో ఈ రకంగా ఉన్నారని ఒకసారి గుర్తు చేసుకోండి. మీ భవితవ్యాన్ని నిర్మించే వాస్తుశిల్పి మీరే. ఎంపిక చేసుకునేది మీరు, నిర్ణయం తీసుకునేది మీరు. మీరు తీసుకునే నిర్ణయాలకి, తీసుకోలేని నిర్ణయాలకి, ఇంతవరకు మీ జీవితంలోని నిర్ణయాలన్నిటికీ, ఎంపికలన్నిటికీ మీరే బాధ్యులు. మీ జీవితంలో మీకు నచ్చని అంశం ఏదైనా ఉంటే దానికి మీరే బాధ్యులు. దేన్ని గురించైనా మీరు బాధపడుతూ ఉంటే దాన్ని మార్చి, మెరుగుపరిచి మీకు నచ్చినట్టుగా మలుచుకునేందుకు ప్రయత్నం చేయవలసింది మీరే. మీ వ్యక్తిగత సేవల సంస్థకి అధ్యక్షుడిగా మీరు చేసే అన్ని పనులకి, వాటి ఫలితాలకి బాధ్యత మీదే.
మీ చేతలకి, ప్రవర్తనకి కలిగే పర్యవసానాలకి మీరే బాధ్యులు. మీరు ఈరోజు సంపాదిస్తున్నది మీరు సంపాదించుకోవాలని నిర్ణయించినదే. అంతకన్నా ఎక్కువ కాదు, తక్కువ కాదు. మీ సంపాదన మీకు అసంతృప్తిని కలిగిస్తూ ఉంటే మరింత ఎక్కువ సంపాదించాలని నిర్ణయించుకోండి. దాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకోండి. ప్రణాళిక తయారు చేసుకోండి. ఆ తర్వాత మీరు సంపాదించదలుచుకున్నంత సంపాదించేందుకు ఏం చేయాలో అది చెయ్యండి. మీ వృత్తికి, జీవితానికి అధ్యక్షుడిగా, మీ భవితవ్యాన్ని తీర్చిదిద్దే వాస్తుశిల్పిగా మీకు నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఉంది. మీరే బాస్, మీదే పెత్తనం. మీ సంస్థ వ్యూహాన్ని తయారు చేసుకోండి. ఒక సంస్థ అధ్యక్షుడు ఏ విధంగా దాని వ్యూహాలకి, అది చేసే పనులకి బాధ్యుడవుతాడో, మీ సొంత జీవితాన్ని, వృత్తిని సరైన మార్గాన్ని తీసుకెళ్లేందుకు ప్రణాళికలు, వ్యూహాలు పన్నటం మీ బాధ్యత. మొత్తం వ్యూహరచనకి అంటే లక్ష్యాలు ఏర్పరచుకోవటం, ప్రణాళికలు చేయటం, ప్రమాణాలు ఖాయం చేయటం, ఫలితాల కోసం పాటుపడటం, వీటన్నిటికీ బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు చేసే పని నాణ్యతకి, పరిమాణానికి, మీరు ఆశించిన ఫలితాలకి, వాటిని సాధించేందుకు బాధ్యత వహించేది మీరే. అధ్యక్షుడిగా ప్రచార వ్యూహరచన కూడా మీరే చెయ్యాలి. అంటే మిమ్మల్ని మీరు ప్రచారం చేసుకోవటం, మీకు ఒక పేరు, ప్రతిష్ట సృష్టించుకోవటం, పోటీదారుల మార్కెట్లో మిమ్మల్ని మీరు అందంగా తయారు చేసిన ప్యాకేజీల అమ్మకానికి పెట్టడం. ఆర్థిక వ్యూహరచనకి కూడా మీరే బాధ్యులు. మీ సేవలని ఎంతవరకు అమ్మాలని అనుకుంటున్నారు, ఎంత డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారు, ఏటికేడాది మీ సంపాదనని ఎంతవరకు పెంచుకోవాలనుకుంటున్నారు, ఎంత డబ్బు పొదుపు చేసి మదుపు పెట్టాలనుకుంటున్నారు, ఇక రిటైర్ అయిన తర్వాత మీ దగ్గర ఎంత ఆస్తి ఉండాలనుకుంటున్నారు, ఈ లెక్కలన్నీ మీరే చూసుకోవాలి. మనుషులతో మీ సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలనేది కూడా మీరు నిర్ణయించుకోవాల్సిన విషయమే. ఇది ఇంట్లో కానివ్వండి, ఆఫీసులో కానివ్వండి. నా విద్యార్థులకి నేను ఇచ్చే ఒక చిన్న సలహా, మీ బాస్ని జాగ్రత్తగా ఎంచుకోండి. మీరు ఎంచుకునే బాస్ మీద మీరు ఎంత సంపాదిస్తున్నారనే దాని మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎంత త్వరగా ముందుకు పోగలరు, చేసే ఉద్యోగంలో మీకు ఎంత ఆనందం దొరుకుతుంది అనే విషయాలు ఆధారపడి ఉంటాయి. కొత్త ఎంపికలు, కొత్త నిర్ణయాలు చేయండి. ఇదే నియమాన్ని అనుసరించి మీ జీవన సహచరి లేదా సహచరుడు, స్నేహితులు మిగతా అన్ని నిర్ణయాల కన్నా ఎక్కువగా మీ విజయానికి, సంతోషానికి దోహదం చేస్తారు. ప్రస్తుతం మీరు ఎంచుకునేవన్నీ మీకు తృప్తిగా లేనట్లయితే వాటిని మెరుగుపరచటమో మార్చటమో చేయవలసింది మీరే. చివరిగా అధ్యక్షుడి స్థానంలో ఉన్న మీరు వ్యక్తిగత పరిశోధనలకి, అభివృద్ధికి, శిక్షణకి, నేర్చుకోవటానికి పూర్తి బాధ్యత వహించాలి. రాబోయే కాలంలో మీరు సంపాదించుకోదలిచిన ముఖ్యమైన సామర్థ్యాన్ని, డబ్బుని, ప్రతిభలని, నేర్పుని నిర్ణయించాల్సింది మీరే. అప్పుడిక మదుపు పెట్టి ఆ నైపుణ్యాలను నేర్చుకుని సానబెట్టడం మీ బాధ్యత. మీకోసం ఆ పని ఇంకెవరూ చేయరు. తప్పించుకోలేని నిజం ఏమిటంటే మీ గురించి మీలా పట్టించుకునేవారు ఇంకెవరూ ఉండరు. పెరిగే పెట్టుబడిలా తయారవ్వండి. ఈ సామ్యాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లి మార్కెట్లో వ్యాపారం చేసే ఒక పెట్టుబడిదారీ కంపెనీలా మీ గురించి ఊహించుకోండి. మీ కంపెనీలో మదుపు పెట్టి దాని విలువ, లాభాలు రాబోయే ఏళ్లలో పెరుగుతాయని జనం నమ్మగలరా? మీరు పెరిగే పెట్టుబడి లాంటి వారా, లేక మీ విలువ బజార్లో తగ్గిపోతుందా?
మీరు పెరిగే పెట్టుబడిలా ఉండాలని నిర్ణయించుకున్నట్లయితే మీ ఆదాయాన్ని ఏడాదికేడాది 25 నుంచి 30% వరకు పెరిగేటట్టు చేసేందుకు మీరు చేపట్టే యుక్తులేమిటి? మీ జీవితానికి అధ్యక్షుడిగా, ఒక భర్త లేదా భార్యగా, ఒక తండ్రి లేదా తల్లిగా మీ కుటుంబ సభ్యులు మీ జీవితంలో ముఖ్యమైన వాళ్ళు. అభివృద్ధి మార్గంలో పయనించేందుకు నిరంతరం విలువ పెరిగేటట్టు, ఏళ్లు గడిచిన కొద్దీ ఆదాయం లాభాలు సాధించేటట్టు చూడవలసిన బాధ్యత మీదే. మీ జీవితంలో మీరే చక్రం తిప్పండి. ఈ క్షణం నుంచి మీ కర్మకి మీరే కర్త అనే భావన కలిగి ఉండండి. పూర్తిగా సొంత నిర్ణయాలు తీసుకుని తనకి తాను దిశానిర్దేశం చేసుకోగల ఒక శక్తివంతమైన వాడిగా తయారవ్వండి. గతంలో జరిగిపోయిన సంఘటనల గురించి సనుక్కుంటూ తిట్టుకుంటూ ఉండొద్దు. వాటిని మార్చటం వీలు కాదు. దాని బదులు భవిష్యత్తు కేసు చూస్తూ మీకేం కావాలి, ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయాల గురించి ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ లక్ష్యాల గురించి ఆలోచించండి. మిమ్మల్ని మళ్లీ సానుకూలంగా, ప్రయోజనకరంగా తయారు చేసేందుకు మీ లక్ష్యాలను గురించి ఆలోచించటం అనేది చాలు. మీరు అదుపు చేయాలనుకుంటున్న స్థానాన్ని నిర్ణయించండి. మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలలో ఎక్కువ భాగం అదుపు చేయాలనుకుంటున్న స్థానం తాలూకు సిద్ధాంతం, లోకస్ ఆఫ్ కంట్రోల్ థియరీ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. 50 ఏళ్లకు పైగా జరిగిన పరిశోధనల్లో పరిశోధకులు నిర్ణయించిన విషయం ఏమిటంటే, మీరు అదుపు చేయాలనుకునే స్థానం జీవితంలో మీరు ఆనందంగా ఉంటారా, అసంతృప్తిగా ఉంటారా అనేది నిర్ణయిస్తుంది. అది ఎందుకో చూద్దాం. అంతర్గతంగా ఒక స్థానాన్ని అదుపు చేయగల వాళ్ళు తమ జీవితం మీద తమదే పెత్తనం అని అనుకుంటారు. వాళ్ళు బలంగా, ఆత్మవిశ్వాసంతో శక్తిమంతులుగా ఉంటారు. సామాన్యంగా వాళ్ళు ఆశావాదులుగాను సానుకూలంగాను ఉంటారు. తమ గురించి మహా గొప్పగా అనుకుంటూ తమ భవితవ్యాన్ని తమ చెప్పు చేతుల్లో ఉంచుకుంటారు. మరోవైపు బహిర్గతంగా ఒక స్థానాన్ని అదుపు చేయగల వాళ్ళు తమని అదుపులో పెట్టేవి బయటి కారణాలే అని భావిస్తారు. తమ బాస్, తమకు వచ్చే బిల్లులు, తమ పెళ్లి, చిన్ననాటి సమస్యలు, ప్రస్తుతం తామున్న పరిస్థితి వాళ్ళకి అదుపు తప్పినట్టు అనిపించడం వల్ల బలహీనంగా, కోపంగా, భయపడుతూ, వ్యతిరేకంగా విరోధం పెంచుకుంటూ తమ శక్తినంతా ఎవరో దోచేసినట్టు ఉంటారు. ఒక మంచి వార్త ఏమిటంటే, మీరు స్వీకరించే బాధ్యతకి మీరు అనుభవించే ఆధిపత్యానికి మధ్య అవినాభావ సంబంధం ఉంది. నేనే బాధ్యుడిని అని ఎంత ఎక్కువగా అంటే మీలో అంతర్గతంగా అదుపు చేయగల శక్తి విస్తరించి మీరు మరింత శక్తివంతులుగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. స్వర్ణ త్రికోణం. బాధ్యతకి ఆనందానికి కూడా సంబంధం ఉంది. ఎంత ఎక్కువ బాధ్యత తీసుకుంటే అంత ఎక్కువ ఆనందం పొందుతారు. చూడగా ఈ మూడు, బాధ్యత, ఆధిపత్యం, సంతోషం ఒకే చోట ఉంటాయనిపిస్తుంది. ఎంత ఎక్కువ బాధ్యత స్వీకరిస్తే అంత ఎక్కువ అదుపు చేయగలరు. దానివల్ల మీ ఆనందము, ఆత్మవిశ్వాసము ఇనుమడిస్తాయి. అలా సానుకూలంగా మీ జీవితాన్ని మీ చెప్పు చేతుల్లో పెట్టుకున్నాక ఇంకా పెద్దవి, కష్టతరమైనవి అయిన లక్ష్యాలని ఏర్పరచుకుంటారు. వాటిని సాధించడానికి అవసరమైన ఉత్సాహము, పట్టుదల కూడా వస్తాయి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందని, దాన్ని ఎలా కావలిస్తే అలా మలుచుకోవచ్చని మీకు అనిపిస్తుంది.
అది మీ చేతుల్లోనే ఉంది. మీరు జీవితంలో కోరుకున్నది ఏదైనా కానివ్వండి, దాన్ని పొందేందుకు, సాధించేందుకు, ఆ పని చేసేందుకు మీలో అంతులేని శక్తి సామర్థ్యాలు నిబిడీకృతమై ఉన్నాయని, వాటిని సాధించాలన్న తపన తగినంతగా మీలో ఉందని, దానికోసం ఎంతకాలమైనా ఎంత కష్టాన్నైనా సహిస్తూ పనిచేసే కాంక్ష మీలో ఉందని తెలుసుకుంటే లక్ష్యాలని ఏర్పరచుకోవటానికి అదే మొదటి మెట్టు. ఇక లక్ష్యాన్ని ఏర్పరచుకోవటంలో రెండో భాగం మీ జీవితానికి మీరే పూర్తి బాధ్యత వహించటం. మీకు జరిగే అన్నిటికీ ఎటువంటి సాకులు చెప్పకుండా, ఎవరిని నిందించకుండా మీదే పూచి అనుకోవటం. ఈ రెండు విషయాలను స్పష్టంగా మనసులో స్థిరపరచుకున్నాక, అంటే మీలో అంతులేని శక్తి సామర్థ్యాలున్నాయని, మీరే పూర్తిగా బాధ్యులని అన్న ఈ రెండు విషయాలని స్పష్టంగా మీ మనసులో స్థిరపరచుకున్నాక ఇక రెండో మెట్టుకి చేరుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నట్టే. అదే మీ భవిష్యత్తుని ఆదర్శంగా తీర్చిదిద్దుకోవటం. చివరిగా చాప్టర్ 2 సమరీ. మీ జీవితానికి బాధ్యత వహించండి. నెంబర్ 1, ఈ రోజు మీకున్న పెద్ద సమస్యని, మీ జీవితంలోని వ్యతిరేక భావాలని గుర్తించండి. ఈ స్థితికి మీరు ఏ విధంగా బాధ్యులు? నెంబర్ 2, మీ సొంత కంపెనీకి మీరే అధ్యక్షులని అనుకోండి. 100% షేర్లు మీ సొంతం అయితే మీరు పనిచేసే విధానంలో ఎటువంటి తేడా ఉంటుంది? నెంబర్ 3, ఇవాళ ఒక నిర్ణయం తీసుకోండి. ఎవరిని దేనికి తప్పు పట్టనని, జీవితంలో అన్ని విషయాలకి నేనే బాధ్యత వహిస్తానని తీర్మానించుకోండి. అప్పుడు మీరేం చేస్తారు? నెంబర్ 4, సాకులు చెప్పడం మాని పురోగతికి ప్రయత్నించండి. మీకు ఇష్టమైన సాకులకి ఎటువంటి ఆధారాలు లేవన్న నిజాన్ని గ్రహించి ఆ దిశగా ప్రయత్నం కొనసాగించండి. నెంబర్ 5, మీ జీవితంలో మీరే ప్రధానమైన సృజనాత్మక శక్తి అని అర్థం చేసుకోండి. మీరు చేసుకున్న ఎంపికలు, నిర్ణయాలే మిమ్మల్ని ఈ రోజు ఈ స్థితికి తీసుకొచ్చి ఈ రకమైన వ్యక్తిగా మలిచాయి. అయితే మీరు ఎటువంటి మార్పులు చేసుకోవాలి? నెంబర్ 6, మిమ్మల్ని ఏదో రకంగా బాధ పెట్టిన వాళ్ళని క్షమిస్తానని ఈ రోజు తీర్మానించండి. వాటిని వదిలిపెట్టండి. దాని గురించి చర్చించడానికి నిరాకరించండి. బదులుగా జరిగిపోయిన దాని గురించి మళ్ళీ తీరిక లేనంతగా మీరు చాలా ముఖ్యమైన పనిలో మునిగిపోండి.